హలో ఫ్రెండ్స్, మొదటి రోజు యాత్రలో భాగంగా యాదగిరిగుట్ట, 1000 స్తంభాల గుడి, భద్రకాళి ఆలయం, రామప్ప దేవాలయం విజయవంతంగా దర్శించుకున్నాం. ఈ రాత్రికి medaram చేరుకొని అక్కడే హాల్ట్ చేయబోతున్నాం. తర్వాత రోజు సమ్మక్క సారక్క దేవాలయాలతో యాత్ర మళ్ళీ ప్రారంభమవుతుంది. ఇంకా అసలు విషయానికి వస్తే సమ్మక్క సారక్క medaram jathara ఈ పదాలు మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో వినని వారుండరు. ఎందుకంటే భారతదేశంలో కుంభమేళా తర్వాత అంతటి ప్రాముఖ్యం, అంతే మొత్తంలో భక్తులు హాజరయ్యే జాతర medaram jathara ఒక్కటే. అంతేనా, ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ. ఇంత ప్రాముఖ్యతను సంతరించుకుంది కనుకనే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించారు. మరి ఇంతటి ప్రాముఖ్యత కలిగిన medaram ఎక్కడుంది? అసలు ఈ సమ్మక్క సారక్కలు ఎవరు? మానవులుగా పుట్టిన వీరు దేవతలుగా ఎలా మారారు? అసలు ఈ సమ్మక్క సారక్కలకు కాకతీయ రాజులకు వైరం ఎలా ఏర్పడింది? ఇలా చాలానే సందేహాలను తీర్చుకోవాల్సి ఉంది. అయితే ఈ ప్రదేశానికి రావటం కానీ వీరి చరిత్ర గురించి కానీ నాకు అస్సలు తెలియదు. అది తెలుసుకోవడానికి నాకు ఎన్నో కథలు, కథనాలు, చరిత్రలు, లఘు చిత్రాలు చాలానే వెతికి శోధించి కష్టపడి మొత్తం మీద ఈ కథని నేను తయారు చేశాను. అవన్నీ తెలుసుకోవాలంటే మనం అసలు వారి చరిత్రలోకి ఒకసారి తొంగి చూడవలసిందే. దానికి ముందు మీరు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా చరిత్రలోకి వెళ్తే సమ్మక్క సారక్క అంటే చాలామంది అక్కా చెల్లెళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళు తల్లి కూతుర్లు. అలాగే ఈ medaram అనే గ్రామం తెలంగాణ రాష్ట్రంలో ములుగు జిల్లాలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతం. చుట్టూ దట్టమైన అడవి, కొండలు కోనలు నడుమ ఒక గిరిజన ప్రాంతం. అసలు ఈ కథ ఇక్కడ ప్రారంభమైనది కాదు. అది నేటి జగిత్యాల జిల్లా పాలవాసలో 700 సంవత్సరాల క్రితం జరిగిన యథార్థ గాథ. ఈ పోలవాస, medaram రెండు ప్రాంతాలు, ఈ ప్రాంతాలను పరిపాలిస్తున్న నాయకులు కాకతీయ రాజుల ఏలుబడిలో సామంతరాజులుగా ఉండేవారు. ఈ పాలవాస గిరిజన ప్రాంత నాయకుడైన మేడరాజుకు పిల్లలు లేరు. అలాగే ఆ ప్రాంతం అంతా కరువు కాటకాలతో అల్లాడుతున్న సమయం. ఈ సమస్యలను కడతీర్చమని కొండదేవతకు మ్రొక్కగా ఆమె త్వరలోనే నా అంశ జనించి నీ ప్రాంతం కరువు కాటకాలను దూరం చేస్తుంది అని పలుకుతుంది. అలా కొద్ది రోజులు గడిచిన పిదప ఈ మేడరాజు వేట కోసం అడవికి వెళ్ళగా ఆ దట్టమైన అడవి ప్రాంతంలో పసిపాప నవ్వులు విని ఆశ్చర్యపోయి వెతుకుతూ వెళ్ళగా క్రూరమృగాల రక్షణలో ఒక పుట్ట మీద ఆడుకుంటూ కనిపించింది ఈ పసిపాప. వన్యమృగాల రక్షణలో ఉన్న ఈ పాప సామాన్యురాలు కాదు అని కొండదేవత వరం గుర్తుకు వచ్చి ఆ పాపను తెచ్చుకొని సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకోసాగాడు. ఆ పాప రాకతో ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా మారి అక్కడి గిరిజనులు సుఖ సంతోషాలతో జీవించసాగారు. అంతేకాదు, ఆ పాప వనమూలికలతో వైద్యం చేస్తే ఎటువంటి రోగమైనా ఇట్టే తగ్గిపోయేది. తను యుక్త వయసుకు రాగానే తన మేనల్లుడు అయిన పడిగిత్తరాజుకిచ్చి పెళ్లి చేశాడు. ఆ పడిగిత్తరాజే మేడారాన్ని పాలించే రాజు అన్నమాట. సో మన సమ్మక్క పోలవాస నుండి మేడారంకు వచ్చి ఇక్కడే ఉంటుండేది. ఆ పడిగిత్తరాజుకి సమ్మక్కకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు జన్మించారు. వారే saralamma, నాగులమ్మ, జంపన్న. ఇక్కడ నుండే కథ రసవత్తరంగా మారుతుంది. వారు పెరిగి పెద్దవారు అవుతారు. వారిలో పెద్దమ్మ అయిన saralammaకు గోవిందరాజులనిచ్చి వివాహం చేస్తారు. ఇక్కడ దాకా కథ సాఫీగానే సాగుతుంది. ఇక్కడే కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రుడికి సామ్రాజ్యం విస్తరించాలి అనే ఆలోచన కలిగి మేడరాజు రాజ్యంపై దండెత్తి వస్తాడు. ఆ దుర్భేద్యమైన కాకతీయ రాజును ఎదుర్కోలేని మేడిరాజు యుద్ధంలో ఓడిపోయి ప్రాణభయంతో పారిపోయి ఈ medaram వచ్చి తన కూతురు అల్లుడు దగ్గర తలదాచుకుంటాడు. తలదాచుకొని అజ్ఞాతవాసం గడుపుతూ ఉంటాడు. ఇక్కడే కాలం కాటేసినట్టు ఈ మేడారంలో కూడా కరువు కాటకాలు తాండవించి వీళ్ళు కూడా సంవత్సరం సంవత్సరం కట్టవలసిన కప్పాన్ని ఆ కాకతీయ రాజులకు చెల్లించలేకపోతారు. అయితే వేగుల ద్వారా సమాచారం తెలుసుకున్న కాకతీయ రాజు ప్రతాపరుద్రుడికి అనుమానం వస్తుంది. medaram వాళ్ళు కప్పం కట్టట్లేదు, పైగా మేడిరాజుకి ఆశ్రయం ఇచ్చారు, కాబట్టి వీళ్ళు సామంతులుగా ఉండి నా మీద ఎదురుదాడికి సిద్ధమవుతున్నారని అనుమానం కలిగిన వాడై ఏ విచారణ లేకుండా దుర్మార్గంగా ఆలోచించి వారి మీద దండయాత్రకు బయలుదేరతాడు. ఆ విషయం తెలుసుకున్న పడిగిత్తరాజుకి కోపం పెరిగిపోతుంది. ఎందుకంటే ఏ విచారణ లేకుండా అన్యాయంగా నా మీద దండయాత్ర ప్రకటించాడు, ఇటువంటి రాజుకు సామంతులుగా ఉండాల్సిన అవసరం లేదు, ఏదైతే అదవుతుంది, వీళ్ళని ఎదిరించి స్వతంత్రులు అవ్వాలనే భావనతోటి గిరిజనులందరినీ సమూహంగా ఏర్పరిచి వారిపై యుద్ధానికి తిరుగుబాటు ప్రారంభిస్తాడు. అయితే మొదటగా యుద్ధంలో sarakka అంటే saralamma sarakka అనమాట. ఈ sarakka ఆమె భర్త గోవిందరాజు కన్నెపల్లి విలేజ్ దగ్గర కాపు కాచి ఉంటారు. ఎందుకంటే ఈ మేడారానికి రావాలంటే కాకతీయులు మొదట ఈ కన్నెపల్లి విలేజ్నే దాటి రావాలి. అందుకని వాళ్ళని అక్కడే ఎదుర్కొని అక్కడి నుంచే వారిని వెనుదిప్పాలనే ఉద్దేశంతో అక్కడ కాపు కాస్తారు. కానీ దుర్భేద్యమైన కాకతీయ సామ్రాజ్య సైనికుల ముందు వీళ్ళ మొండి కత్తులు బాణాలు సరితూగలేదు. వాళ్ళు అశ్వదళం, గజదళం అలా అన్ని దళాలతోటి దండెత్తి వచ్చిన వారు వీరిని సునాయాసంగా ఓడిస్తారు. వీరు అక్కడే ప్రాణాలు కోల్పోతారు. వారిని హతమార్చిన కాకతీయ సైన్యం medaram వైపుగా పయనం సాగిస్తుంది. ఈ medaram రావాలంటే దారిలో సంపెంగవాగు దాటి రావాలి. ఆ సంపెంగవాగు దగ్గరే జంపన్న కాపు కాచి ఉంటాడు తన బృందంతో. అక్కడ వాళ్ళని ఎదిరించి వీరోచితంగా పోరాడతాడు. కానీ ఇతడు వయసులో చాలా చిన్నవాడు అవటం వలన వారిని ఎక్కువసేపు ప్రతిఘటించలేక గాయాల పాలు అవుతాడు. కానీ వారికి యుద్ధ ఖైదీగా దొరకటం కన్నా ప్రాణత్యాగమే మేలని భావించి ఆ సంపెంగ వాగులోకి దూకి ఆత్మహత్యకు పాల్పడతాడు. అప్పటిదాకా తెల్లగా ఉన్న నీరు అతని ఒక్కడి రక్తం కలవటం వల్లనే ఎర్రగా మారిపోతుంది. అందుకే ఆ రోజు నుంచి ఆ వాగుని జంపన్న వాగు అని అంటారు. తన సంతానం మొత్తం తన కళ్ళెదురే మరణించిందని తెలిసిన పడిగిత్తరాజు తానే స్వయంగా యుద్ధానికి వస్తాడు. కానీ వారి వేలాది సైనిక బలగం ముందు నిలవలేకపోతాడు. ఇంకా చివరగా సమ్మక్కే రంగంలోకి దిగుతుంది. తాను దైవాంశ సంభూతురాలు కావటం చేత కాకతీయ సైన్యాన్ని చీల్చి చెండాడి స్వైర విహారం చేస్తుంది. ఆమె యుద్ధ నైపుణ్యానికి ప్రతాపరుద్రుడే తాళలేకపోతాడు. కానీ ఆమెను వెన్నుపోటుతో దెబ్బతీస్తారు కాకతీయ సైన్యం. ఇక తన అవతారం చాలించవలసిన సమయం ఆసన్నమైందని తలంచిన సమ్మక్క తన అమాయక ప్రజల ప్రాణాలు కాపాడటం కోసం అరణ్యంలో ఉన్న చిలకల గుట్టకు దారి మళ్లిస్తుంది. ఆ కీకారణ్యంలో సైన్యం దారి తప్పిపోతారు. ఆమె మాత్రం నెమలినార చెట్టు కింద గల పుట్ట మీద పసుపు కుంకుమ భరణిగా మారి తను అదృశ్యమవుతుంది. ఆమెను వెతుకుతూ వెళ్ళిన గిరిజనులకు ఆకాశవాణి ద్వారా తాను ఉన్న ప్రదేశాన్ని తెలియజేస్తుంది. అలాగే ప్రతాపరుద్రుడికి కూడా వారి కలలో వాళ్ళ కులదైవ రూపంలో ఇప్పటికైనా ఈ మారణకాండ ఆపకపోతే నీ రాజ్యాన్ని సర్వనాశనం చేస్తానని బెదిరిస్తుంది. దెబ్బకు బుద్ధి తెచ్చుకున్న రాజు ఆ మేడారాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున 4 రోజుల పాటు ఈ medaram జాతరకు తెరదీయటం జరుగుతుంది. ఇది సమ్మక్క సారక్కల జీవిత చరిత్ర. అయితే కొంతమంది ఆమె అమ్మవారు అయితే యుద్ధంలో గెలవాలి, లేదా యుద్ధం జరగకుండా అయినా ఆపాలి కదా అని తలతిక్క ప్రశ్నలు అడుగుతున్నారు. ఆమె జన్మించినది మేడరాజు కోరిక మేరకు వారి ప్రాంత కరువు కాటకాలను దూరం చేయటానికి మాత్రమే. అప్పటికీ మానవకాంత అయినా సరే ఆ సైన్యాన్ని చీల్చి చెండాడి రాజుకే ముచ్చెమటలు పట్టించింది. కానీ ఒక మానవకాంత అంత పెద్ద సైన్యాన్ని ఎదిరించి నిలబడలేదు కనుక ప్రకృతిలో కలిసిపోయి యుద్ధాన్ని ఆపింది. అందుకే ఆమె, ఆమె కుటుంబ సభ్యులు మానవులుగా జన్మించినప్పటికీ దేవతలుగా మారి పూజలు అందుకుంటున్నారు. ఇంకా 4 రోజులు పూజలు ఎలా చేస్తారో ఇప్పుడు చూద్దాం. జాతరలో భాగంగా మొదటి రోజున యుద్ధంలో మొదటిసారి మొదటి రోజున చనిపోయిన saralamma గోవిందరాజులు కన్నెపల్లె అనే ఏరియాలో చనిపోయారు కాబట్టి ఆ కన్నెపల్లె నుంచి saralamma ను ఇక్కడ medaram గద్దెకు తీసుకువస్తారు. రెండవ రోజున చిలకలగుట్టలో భరణి రూపంలో ఉన్న సమ్మక్కను గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఆ సమయంలో భక్తులకు పూనకాలు వచ్చి ఊగిపోవటం ఇక్కడ ప్రత్యేకం. మూడవ రోజున అమ్మవార్లిద్దరూ గద్దెలపై కొలువు తీరుతారు. నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన పలికి దేవతలను ఇద్దరిని తిరిగి యుద్ధం జరిగిన స్థానానికి చేరవేస్తారు. ఇది ఈ సమ్మక్క సారక్క అమ్మవారి యొక్క జీవిత చరిత్ర, అలాగే medaram jathara యొక్క విశేషాలు. మరి ఇంతటి ఘన చరిత్ర కలిగిన అమ్మవారి దేవస్థానాన్ని చూడాలి కదా, అందుకే బయలుదేరాం. నైట్ ఇక్కడే స్టే చేసాం. మార్నింగ్ దేవస్థానానికి బయలుదేరి వెళ్తున్నాం. దారిలో అన్ని షాప్స్ అన్నమాట. ఏ షాప్లో చూసినా నాన్ వెజ్కి సంబంధించిన ఈ చూశారు కదా, నాటుకోళ్ళు కానీ బాయిలర్ కోళ్ళు కానీ ఇక్కడ ప్రతి షాప్లో అమ్ముతారు. ఇక్కడ ఇంకా స్పెషల్ ఏంటంటే ఆల్కహాల్ కూడా ప్రతి షాపులోనూ దొరుకుతుంది. కూల్ డ్రింక్స్ ఎలా పెడతారో అలా బీర్లు కూల్ డ్రింక్ షాపుల్లో పెట్టేసి అమ్మేసేస్తుంటారు. ఇప్పుడు దేవస్థానంలోకి ఎంటర్ అవుతున్నాం. అయితే ఇక్కడ 2 మార్గాలు ఉన్నాయి. మేము రెండో మార్గం తెలియక ఎంటర్ అయ్యాము. ఈ దేవస్థానానికి రావడం ఇదే మొదటిసారి మేము, అందువలన మాకు అంతగా అవగాహన లేక మేము రెండో మార్గం నుంచి వెళ్ళాం. మెయిన్ ఎంట్రన్స్ అట్లా స్ట్రైట్కి వెళ్ళి రైట్ తిరగాలి, ఇది వేరే రూట్ అన్నమాట. ఇక్కడ మనకి ఈ దేవస్థానం యొక్క పూజా విధానం కానీ, ఈ దేవస్థానం కానీ, లేదు ఇక్కడ శిఖరాలు కానీ ఇట్లాంటివన్నీ కొంచెం వెరైటీగానే ఉంటాయి. అంటే మనం రెగ్యులర్గా చూసేలాగా పెద్ద పెద్ద శిఖరాలు, లేదు గాలి గోపురాలు, దాని మీద అందంగా చెక్కబడిన శిల్పాలు అట్లా ఏమి ఉండవు అన్నమాట. ఇప్పుడు దాకా నేను మీకు చాలాసార్లు చెప్పాను, గద్దెలు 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 అనేవాడు. ఆ గద్దెలు అంటే ఎలా ఉంటుందో తెలియని వాళ్ళకి ఇప్పుడు నేను చూపిస్తాను. ఎందుకంటే నేను ఆశ్చర్యపోయాను అనమాట. ఇక్కడ దేవాలయం ఎక్కడుందని అందులో వాళ్ళని అడిగితే వాళ్ళు నన్ను వింతగా పైనుంచి కిందకు చూశారు. ఎందుకంటే నాకు తెలియదు అన్న విషయం వాళ్ళకి తెలియదు కదా.
ఇక్కడ దేవస్థానానికి సంబంధించిన గంటలు చూస్తున్నారు కదా, అలాగే ఇక్కడ గద్దెలు అనేది ఎలా ఉంటుంది, ఇక్కడ పూజా విధానం అనేది ఎలా ఉంటుంది అనేది నేను మీకు చాలా వివరంగా చెప్తాను, చివరి దాకా చూడండి. మనకు తెలియక డైరెక్ట్గా ముందు లోపలికి వచ్చేసాము, తర్వాత తెలుసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా దుకాణాలు, ఈ టెంపుల్ ఎదురుగా ఉంటాయి అన్నమాట ఈ దుకాణాలు. ఇక్కడ చూశారు కదా బెల్లం, ఇట్లా బెల్లం ఎవరు మొక్కుకున్న విధంగా అంటే వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వారు బెల్లాలు తీసుకొని ఇలా నెత్తి మీద పెట్టుకొని దేవస్థానంలోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత ప్రతి గద్దె దగ్గర ఇక్కడ మనకి మేజర్గా 4 గద్దెలు ఉంటాయి. సమ్మక్క గద్దె, పగడిత్తరాజు గద్దె, గోవిందరాజుల గద్దె, సారక్క గద్దె. ఈ 4 గద్దెలు ఉంటాయి. ఈ 4 గద్దెల దగ్గర బెల్లాన్ని ప్రసాదంగా పెడతారు. ప్రదక్షిణాలు చేసి కొద్ది కొద్దిగా బెల్లం అక్కడ అంటే ప్రతి గద్దె దగ్గర బెల్లం వదిలేసి మిగిలిన బెల్లాన్ని వేరే వాళ్ళకి ఇచ్చి వారు అట్నే వాళ్ళ దగ్గర ఉన్న బెల్లాన్ని మనకి ఎక్స్చేంజ్ అనమాట. అట్లా తీసుకుపోవటం అనేది ఇక్కడ దేవస్థానం యొక్క సాంప్రదాయంగా వస్తూ ఉంది. వీళ్ళంతా మా బస్ సభ్యులు ఇప్పుడే బెల్లం కొని అందరు బయలుదేరారు. అందరితో పాటు మేము మళ్ళీ లోపలికి వెళ్ళి దర్శనాలు చేసుకొని బెల్లాన్ని స్వామివారికి అలాగే అమ్మవార్లకు సమర్పించుకున్నాము. అయితే ఈ గద్దెలతో పాటు మనం ఇంకా చూడాల్సింది చిలకల గుట్ట, అంటే అమ్మవారు కుంకుమ భరణిగా మారిన ప్రదేశం. అలాగే జంపన్న వాగు, అంటే ఆ సంపెంగ వాగులోనే జంపన్న ఆత్మహత్య చేసుకోవటం వల్ల జంపన్న వాగుగా మారింది కదా అది. ఇవి చూపిస్తాను నేను, చూడండి. ఇప్పుడే బయలుదేరారు మన వాళ్ళ లోపలికి. ఇందాక మేము వెళ్ళింది సెకండ్ ఎంట్రన్స్ కదా, ఇప్పుడు మేము మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ మెయిన్ రోడ్డు మీద చూడండి మేకపోతు. ఈరోజు మంగళవారం, అందుకోసమే వచ్చినట్టున్నారు. ఇది స్తూపం చూశారు కదా, గుడి ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, కోట్ల మంది జనం వస్తున్నారు. వీళ్ళు ఎలా కంట్రోల్ చేస్తున్నారో చూశారు కదా, ఎంత క్యూ ఉందో. ఈ క్యూ ఈ గుడి లోపల ఎంత క్యూ ఉందంటే దేవస్థానం బయట ఇంకా ఏ రేంజ్లో క్యూ ఉంటుందో చూడండి. దగ్గర దగ్గరగా కోటి మంది ఆ పైన వస్తారు జనం. మన ఒక తెలుగు రాష్ట్రాలే కాదు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా ఇటు నుంచి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. ఈ దేవస్థానం యొక్క క్యూ చూడండి అసలు ఎంత ఉందో. అయితే ఇక్కడ తులాభారం కూడా ఉంది చూశారు కదా. ఆ తులాభారం ఏంటంటే పిల్లల గురించి మొక్కుకున్నా లేదు వేరే ఏదన్నా అంటే ఒక మనిషి వెయిట్ ఎంత ఉందో అంత బెల్లం కొంతమంది మొక్కుకొని సమర్పిస్తారు. ఇది సమ్మక్క అమ్మవారి గద్దె. ఇక్కడ దేవాలయాలు ఉండవు, మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ అమ్మవారు గద్దె రూపంలోనే ఉంటారు. ఆ గద్దె అనేది ఎలా ఉంటుందో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇట్లా ఒక స్తూపం లాగా ఉంటుంది, అమ్మవారి కళ్ళు ఇట్లా ఉంటాయి. ఇక్కడ బెల్లం ఇలా సమర్పించుకుంటారు. దగ్గరగా చూడండి.
మీరు ఇంతవరకు చూస్తే ఓకే, చూడని వాళ్ళు క్లియర్గా ఇక్కడ నోటీస్ చేయండి. అమ్మవారి కళ్ళు ఉన్నట్టు బొట్టు పెట్టేసి, అమ్మవారి కుంకుమ పసుపుతోనే అదృశ్యమయ్యారు కాబట్టి వారికి అదే నైవేద్యంగా పెడతారు. పగిడిద్దరాజు గద్దె ఇది, అంటే సమ్మక్క వారి భర్త అనమాట. అలాగే గోవిందరాజుల గద్దె ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూశారు కదా, ఇది గోవిందరాజులు అంటే సమ్మక్క వారి అల్లుడు అనమాట. saralammaను పెళ్లి చేసుకున్న అతను. ఇతను saralamma మొదటగా యుద్ధంలో మరణించారు కాబట్టి వాళ్ళిద్దరు గద్దెలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది sarakka లేదా saralamma వారి అమ్మవారి గద్దె అనమాట. ఇక్కడ ఈ నాలుగు గద్దెలు అయిపోతే తర్వాత చిలకల గుట్టకి వెళ్తాం. ఆ చిలకల గుట్ట ఏంటంటే అమ్మవారు యుద్ధాన్ని ముగించే సమయంలో అక్కడ అదృశ్యమయ్యారు పుట్ట మీద. అయితే అక్కడ ఒక వాగు ఉండటం వలన మనం ఆ కొండను ఎక్కటానికి అవ్వలేదు. పైగా మనం వెళ్ళింది విడిగా కాదు కదా, బస్సులో. మనం అట్లా ఎక్కి మొత్తం చూస్తూ ఉంటే మిగిలిన వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని మేము పైకి ఎక్కలేకపోయాం. ఇందాక చెప్పాను కదా, బార్లో ఉన్నట్టు బీర్లు ఇక్కడ షాప్స్లో ఉంటాయని. ఇప్పుడు ఆ చిలకల గుట్ట వైపుకి వెళ్తున్నాము. ఆ చిలకల గుట్ట కూడా మీకు నేను చూపిస్తాను, చక్కగా చూసి ఆనందించండి. ఈ చూశారు కదా, ఇది అతిపెద్ద గిరిజన పండుగ అన్నాను కదా. ఇక్కడ అంటే స్కూల్స్ మీద వాళ్ళ దైవాలకు సంబంధించి కానీ అంటే అలా వృత్తి వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందో వీళ్ళు వాళ్ళ స్కూల్ గోడల మీద చక్కగా డ్రాయింగ్ రూపంలో వేసుకున్నారు. ఇప్పుడు మనం చిలకల గద్దెకి వెళ్తున్నాం. అంటే చిలకల గుట్ట, గద్దె కాదు గుట్ట. ఇది వెళ్ళే మార్గం అన్నమాట, చిలకల గుట్టకి వెళ్ళే మార్గం ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా వాగు, ఇదే చిలకల గుట్ట. ఆ చిలకల గుట్ట నుంచి పారే వాగు అన్నమాట. ఈ వాగు పైన అంటే ఇక్కడున్న కొండనే చిలకల గుట్ట అంటారు. అప్పుడు అమ్మవారు ఈ వాగు గుండా దాటేసి వెళ్ళి ఆ కొండ ఎక్కేసి అక్కడ పుట్ట మీద అదృశ్యమయ్యారనమాట. ఎట్లాగా కుంకుమ భరిణ పసుపు భరిణ రూపంలో అదృశ్యమయ్యారు. ఇదే ఆ ప్రదేశం. పైకి ఎక్కడానికి అవ్వలేదు మాకు, సమయం లేకపోవటం వలన. తర్వాత మనం చూడబోయేది జంపన్న వాగు. ఇదే ఆ జంపన్న వాగు. చూశారు కదా, ఇక్కడ మొదటగా స్నానం చేసి తర్వాత దైవ దర్శనానికి వెళ్తారు ఎవరైనా కానీ. కానీ మీకు నేను లాస్ట్లో చూపిస్తున్నాను, ఎందుకంటే మా షెడ్యూల్ కొంచెం రివర్స్లో ఉంది. అందువలన ఇదే రక్తంగా మారిపోయిన ఆ జంపన్న వాగు. ఈ సమ్మక్క సారక్క ఈ తీర్థయాత్రలో ఇదే ఆఖరి ఘట్టం, ఈ జంపన్న వాగు అనేది. దీని తర్వాత మన ఈ సమ్మక్క సారక్క medaram jathara గురించి ముగుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.